ఓట్లు అడగనికి వచ్చినప్పుడు
ఓటు అడిగినప్పుడు అందరు వస్తారు, మెల్లగా వస్తారు, తెల్లగా తీసుకొని పోతాడు ఆయన.
మేము కష్టం చేసి కష్టం చేసి సస్తాం.
ఓకే.
ఆయన చిన్నగా వస్తాడు, అమ్మా అమ్మా. ఇప్పుడు అమ్మ అన్నటోడు ఎవరిలో ఉంటాడు?
ఇప్పుడు మా
ఈ ముసలాళ్ళు ఇప్పుడు వచ్చి బస్తాలు తెచ్చుకోపోతారా? మేము ఎట్లా మనుషుల్లో పుడతాను మీకు?
మళ్ళీ కేసీఆర్ పాలన రావాలని కోరుకుంటున్నారా?
కేసీఆర్ పాలన రావాలంటారు. ఎంపీటీసీ ఓట్లు పెడితే ఇప్పుడు మంచిగుండు, జడ్పీసీ పెడితే మంచిగుండు, టైం పెడతాడు.
మరి revanth reddy అంటుండు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే రైతు రాజ్యం వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
ఏం లేదు సారు, అంత అడక తిన్నట్టు అయిపోయింది. అడక తినక అడక తిన్నట్టు అయింది. మా చెప్పుతోటి మేము కొట్టుకున్నట్టే అంతే, ఏం లేదు, వేస్ట్ అయిపోయింది.
అంతేనా?
రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ రైతు బంధు కేసీఆర్ ఉన్నాడు, ఉన్న 5,000 అయినా మంచిగా వేసేది.
ఇప్పుడు రైతు బంధు విషయంలో ఎలా ఉంది? రుణమాఫీ విషయం? ఓకే.
ఈ 6 నెలలకు ఒకసారి ఎత్తాడు, అలా 3 నెలలకు 3 సార్లు బంద్ పెట్టిండు, 2 సార్లు వేసిండు. ఏమున్నది, గెలిచినప్పుడు 2 సార్లు వచ్చినాయి, ఇంకోసారి మోసం చేసిండు యాసింగి పోయిన సంవత్సరం.
అంటే గెలిచినప్పటి నుండి అంటే యాక్చువల్గా ఇప్పుడు మీరు 2 సంవత్సరాల్లో 4 పంటలు పండియాలి, 6 నెలలకు ఒకసారి చొప్పున వేసుకున్నా కూడా.
6 నెలలకే 3 నెలలకే ఒకసారి ఎత్తా అన్నాడు ఆయన. ఈ కేసీఆర్ 2 సార్లు కాదు, నేను 3 సార్లు ఎత్తా అన్నాడు. జనం పోయి అటు మగ్గిరు, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, అది ఆగం వేస్ట్ అయిపోయింది.
అంటే ఉన్నదివే ఉంచుకున్నదివే.
తలకాయ పట్టుకొని కూకుంటాను. ఇక కరెంటు వచ్చుడు, దోమలు కొట్టుడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు మంచిగా ఉండే.
జనాలు మళ్ళీ ఏ పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తా ఉన్నది? ఇవన్నీ చెప్పుకొస్తా ఉన్నావు కదా, కొంత అవుతుంది కొంత అవ్వట్లేదు అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నావు కదా,
అది కరెక్టే. కానీ ఇప్పుడు ఎంతైనా మళ్ళీ ఇప్పుడు ఇటే మొగ్గు వస్తుంది, అది కేసీఆర్ దిక్కే వస్తుంది. ఇప్పుడు రేవంత్ దిక్కు అంత మొగ్గు చూపుతలేరు జనాలు కూడా.
ఎందుకే?
ఎందుకనంటే అట్లా ఉన్నది పబ్లిక్ లోపల. అన్నయ్యని ఇత్తలేడు కదా, ఆయనకేంది మళ్ళీ వేసేది, ఈయనకే వేయాలి, ఈయన తెత్తడు అన్నట్టుగా వాళ్ళ ఆలోచన ఉన్నది.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు చేసిండు కదా revanth reddy సారు,
ఏడా అయినాయా?
అంటే మీకు రాలేదా?
ఏది రాలేదు కదా మరి.
ఒక బస్సు పథకం ఒకటి పెట్టిండు.
బస్సు పథకం మేము పోనే పోం, ఎప్పుడు 24 గంటలకి ఈ ఊరిలోనే ఉంటాం. ఏ బస్సు ఎక్కుతాం, ఎక్కడ పోతాం మేము? మాకేమైనా గవర్నమెంట్ జాబ్లు ఈడెక్కి ఆడ దిగనికి, ఆడెక్కి ఈడ దిగనికి
ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు కదా, మహిళలకు 2500 ఇస్తాడు కదా మంచిగా.
ఏది ఇచ్చిండా మరి? ఇవ్వలేదుగా. ఏది అవి లేవు, ఇది లేదు, గ్యాస్ ఇస్తారండి, గ్యాస్ లేదు, ఏది లేదు.
అంటే మాటలే చెప్పిండు మీకు, అంతేనా?
మాటలే మరి. ఏది ఇవ్వలేదు. ఒకటి బస్సు మాత్రం ఫ్రీ చేసిండు.
టైంకి వచ్చే వరకు ఇప్పుడు మళ్ళీ వేసేటట్టు ఉన్నారా మరి కేసీఆర్ని?
ఇక వాళ్ళు లోపల ఇంకా సిగ్గు లేదా? ఇంకా వేయరా ఇక కేసీఆర్కు? ఇంకా సిగ్గు చెప్పుకుంటారా? ఇంకా చెప్పుకుంటారా అండి?
అంతేనా?
చెప్పుకుంటారా? మా అనుభవంలో కేసీఆర్ చేసింది ఆయన ఒక మన పైన సృష్టికర్త, తర్వాత ఈయన ఒక సృష్టికర్త అనుకోవాలి. అట్లయితేనే మనం కేసీఆర్ పై దేవుని తర్వాత మళ్ళీ ఈయన దేవుడు అయింది మన జనానికి.
ఎవరు కేసీఆర్?
వీళ్ళంతా దొంగ కొడుకులే, డబ్బు తెంగులే, గంట తప్ప వాళ్ళు చేసింది
కాదు, ఇప్పుడు మీకు revanth reddy వచ్చిండు కదా, అంటే ఏం తక్కువ చేసిండు అని
అది ఏమిటికి నాకు వాడు ఏం చేయలేదు, ఉన్నాయి గుంజుకెళ్ళి అయిపోయింది. వాడు ఏం చేసిండు?
అంటే కాదే ఇప్పుడు సరే కేసీఆర్
ఇప్పుడు యాసింగ రైతులు ఓట్లు పెట్టారు, సపోజ్ చెప్తాను. కేసీఆర్ తెచ్చిన నీళ్ళతో కొంత వచ్చిన కాడ పండుతాను. revanth reddy చేసింది మాకేదీ లేదు.
ఏడవకు ఏడవకే ఏడవకు, తుడుచుకో తుడుచుకో, ఏడవకు ఏడవకు. ఓకే.
వాడు ఇవ్వకుంటే మనకేమో అప్పుడు ఇచ్చిండు కాబట్టి అప్పుడు తిన్నోనివి ఇప్పుడు తిన్నవాడంటే ఇయ్యడా.
ఓకే.
అండా కొడుకు గుద్దామి దాన్ని బట్టే ఏ నువ్వు అప్పుడు తీసుకున్నట్టు ఇప్పుడు అప్పుడు ఇచ్చినప్పుడు ఏమని చెప్పినామంటారు వాడు. అయితే వస్తాయని నమ్మింది, ఇప్పుడు కుద్దాడే.
ఇప్పుడు ఎంత నీకు పెన్షన్ ఎంత వస్తుంది నీకు?
2000.
2000. 4000 ఇస్తామని చెప్పి 4000 ఇయ్యట్లే పెన్షన్.
ఏ లేదండి, ఇయ్యలే.
ఇయ్యలే. అంటే మంచి చేస్తాడు మరి revanth reddy పనులు, నేను బాగా చేసుకున్నా అన్నట్టు చెప్తా ఉన్నాడు.
ఏం మంచిగా నాకైతే నాకు 1,00,000 రూపాయలు అప్పు ఉండే, తీరుతానే అని మొన్న పోతే కూడా తీరలే, రుణమాఫీ కూడా తీరలే.
అంటే బ్యాంకులో రుణమాఫీ.
ఇక మంచిగా చేసుడు అనేది ఇప్పటి వరకు ఇక ఎవరికో ఆయన పక్క పొంట్లోకి ఏం పెట్టిండో కానీ నేనైతే నా జన్మ నాకు చదువురా కానీ నేనైతే నచ్చనే నచ్చలే.
రేవంత్ కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలి, టీడీపీ రావాలని చేస్తుండు revanth reddy. నాకు ఎక్కువ ఏం లేదు. కల్లాగుడి గడ్డ కష్టపడిన రాహుల్ గాంధీ చెప్పి మేము ఇవాళ దూరం నొక్కిండు. ఈసారి revanth reddy ఓడిపోతాడు, కేసీఆర్ వస్తాడు, ఇంకా 100 ఏళ్ళ దాకా ఆర్ఎస్సీఎం అవుతాడు.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే నువ్వు కాంగ్రెస్ మనిషివే.
కాంగ్రెస్ మనిషే నేను, కాంగ్రెస్ మనిషే, దానికే నేను ఓడగొట్టాను.
అంత అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది మరి కాంగ్రెస్ మీద?
మా దూరం నొక్కిండు, కాంగ్రెస్ పార్టీ నాశనం చేయాలని చేస్తుండు revanth reddy.
revanth Reddy?
ఆ టీడీపీ పార్టీ అయినది ప్లాన్ ఇదే. తెలంగాణకు స్కూల్ పిల్లలకు మందు పెడుతుండు, రోగాలు వస్తున్నాయి. ప్లాన్ తెలంగాణ పిల్లలు రావాలి, ఆంధ్ర పిల్లలు రావాలి, అంతే రేవంత్ రెడ్డికు.
ఓకే.
అందుకే మేము తరిమి కొడతాం. ఒక సర్పంచ్ గెలవడు, కౌన్సిలర్ గెలవడు చూడు, పక్కా గెలవడు, తరిమి కొడతాం ఆయనకి పక్కా 100 110 సీట్లు కేసీఆర్ వస్తాడు పక్కా.
revanth reddy. ఓకే. పక్కా.
మేము గెలిపిస్తాం కష్టపడి.
అంటే జనాలు ఆ ఊపులో ఉన్నారా? జనాలు?
ఊపిలో ఉన్నారు. ఏంది 2500 మా ఎస్టీ వాళ్ళే గెలిపించరు, 2500 ఇస్తాడని నమ్ముకొని.